మీ ఇంటికి.
ఎందుకు?
మీ ఇంటికి.
ఎందుకు?
ఇంకేడా లేదో ఇల్లే చూస్తే ఇరుకురో.
ఏ అక్కలు?
మీటి అక్కలు.
నువ్వు ఎక్కడే నీ పక్కనే.
రాను, నువ్వు రావద్దు మా ఇంటికి. రాను, రానన్నా కదా. ఎందుకుండవు?
చెండా.
కాదు, ఇక్కడ ఎందుకుండవు? ఇక్కడ వండుకో నువ్వు, మమ్మీ ఇక్కడ వండుకోండి. ఎందుకు? ఎందుకు?
అలా తీసుకొస్తున్నా.
పీస్ఫుల్.
కాదు, వీడి నువ్వు ఎందుకు పోతావు? ఏడికి పోతావు నువ్వు? ఏడికి పోతావు నువ్వు?
ఏడిపోతా అంటున్నావు,
ఆ?
మా ఇంటికి.
ఇది ఇల్లే కదా.
మీ ఇంటికి ఎందుకు పోతావు? ఇది ఇల్లు కాదా? ఆ?
ఎందుకు ఇంటికాడ సున్నం దొరుకుతుందా మళ్ళా?
నువ్వు నన్ను బాంబులు అడగాలి, అప్పుడు చెప్తావు.
ఏమంటారా చినిగిపోయిన మంచాలు
బాంబులు ఇయ్యా, చాక్లెట్లు ఇయ్యా, బిస్కెట్లు వెళ్ళిపో పో.
ఇప్పటిదాకా ఏమంటారు తెలుసా? చినిగిపోయిన మంచం ఆడ చినిగిపోయిన మంచం, ఈడ చినిగిపోయిన మంచం ఆడ.
చిరిగిపోయిన మంచం ఉన్నాయా?
ఏ చినిపోయిన మంచం అమ్మాది మా చిని.
నవ్వారు మంచం అవి చిరిగిపోయినాయా మంచం? మన ఇంటి దగ్గర ఏమున్నాయి మళ్ళా?
మంచి మంచం, మంచి మంచం.
సోలో లైఫ్ ఉంటే హ్యాపీ, సింగిల్ గా ఉంటే హ్యాపీ, స్వేచ్ఛ.
మంచి మంచం ఉందా? ఎక్కడదమ్మా? బాగానే లేదు అది, బాగాలేదు బాగాలేదు.
అది
నువ్వు ఈడ వండుకో, మమ్మీ ఉంటుంది ఇక్కడ. రాత్రి సతాయించకు మమ్మీకి, సరేనా? గుడ్ గర్ల్ అంటారు, సరేనా? నువ్వు ఇక్కడ వండుకో, నేను ఇంటికి వెళ్తా. ఎందుకు
ఒకరు బస్సులో తీసుకుపోను.
బస్సులు ఎందుకు పోదాం, సరేనా? నువ్వు మమ్మీని డిస్టర్బ్ చేయొద్దు, పొద్దుగాల వస్తా నేను.
ఇప్పుడు.
ఎందుకు? కాదు, ఇక్కడ వండుకోవా నువ్వు?
నేను వస్తా.
ఎందుకు వస్తావు?
నీ అమ్మని.
ఎక్కడికి వస్తావు?
ఇంటికి.
ఎవరింటికి?
మీ ఇంటికి.
ఎందుకు?
మీ ఇంటికి.
ఇంకేడా లేదో ఇల్లే చూస్తే ఇరుకురో.
ఎందుకు మా ఇంటికి ఎందుకు వస్తావు నువ్వు?
సరే, వాళ్ళ ఇంటికి మీ ఇంటికి నువ్వు వెళ్ళిపో. మీ ఇంటికో నువ్వు. వాళ్ళ ఇంటికి ఏమొద్దు, వాళ్ళ ఇంటికి వాళ్ళు వాళ్ళ ఇల్లు దూరం ఉందంట.
మా ఇంటికి రావద్దు నువ్వు,
మీ ఇంటికి వెళ్ళిపో నువ్వు.
మీ మమ్మీ వాళ్ళ ఇంటికి పో.
మీ ఇంటికి వెళ్ళిపో నువ్వు. మీ ఇంటికో.
ఎందుకు?
మా అక్కడ బాలు తిరిగిస్తున్నారు. మా అక్కడ బాలు బాబే బాబే అంటున్నారు.
ఎవరు?
మా మా అక్కల బాబా.
ఎవ ఏ ఏ అక్కలు?
అంకులు
అక్క అక్క నువ్వు ఎక్కడే నీ పక్కనే.
బాబాయ్ బాబాయ్ అంటున్నారా?
మరి నువ్వు నువ్వు వెళ్ళిపో, మీ ఇంటికి వెళ్ళిపో.
ఏమంటలేదు.
ఆయన ఆయన మీ డాడీ మీ ఇంటికి వెళ్ళిపోతాడు, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాడు.
నువ్వు మా ఇంటికి రావద్దు. నువ్వు నేను రాను, నువ్వు రావద్దు మా ఇంటికి. రాను, రానన్నా కదా. రాను, నువ్వు రావద్దు మా ఇంటికి. రాను, రానన్నా కదా. అమ్మ ఎందుకు అట్లా చేస్తున్నావు? అట్లా చేయొద్దు, తిరిగిపోతుంది. అమ్మో అట్లా చేస్తారు ఎవరైనా? రాను, నువ్వు మా ఇంటికి రావద్దన్నా కదా. తీసుకో, కొనుక్కొని ఇండే అనుకో, రాత్రి తినేసి మమ్మీని సతాయించకు, సరేనా? నేను ఇంటికి పోతున్నా, మళ్ళా పోవాలా?
దింపేయి, అవసరం లేదు, దింపేయమని దింపేయి, వెళ్ళిపో వెళ్ళిపో, మీ ఇంటికి వెళ్ళిపో నువ్వు.
అట్లా చేయొద్దు. సరే నేను ఇంటికి పోతున్నాలే. ఏం రావద్దు నువ్వు. ఎందుకు? మమ్మీ ఉంది కదా ఇక్కడ, మమ్మీ దగ్గర ఉండు. నువ్వు మమ్మీ దగ్గర ఉండు, మంచిగా నించో. ఎందుకుండవు మమ్మీ దగ్గర? కాదు, నీకు మమ్మీ అంటే ఇష్టమా నేనంటే ఇష్టమా? నీకు మమ్మీ అంటే ఇష్టమా నేనంటే ఇష్టమా?
నా దేవుడివి నువ్వే, నా కన్నుల.
నిజంగానా? మమ్మీ ఖర్చు చెప్పు మళ్ళీ,
వచ్చి
చెప్పు.
Like a father, like a daughter. Like a father, like a daughter.
నిజంగా
Like a father, like a daughter.
నా తల్లివి నువ్వో, నీ తండ్రిని నేను.
నిజంగానా? మమ్మీ మళ్ళా
ఏం డాటరు?
Like a mother.
మళ్ళా చెప్పు.
Like a father. Like a like a daughter.
నువ్వు నా నా నేను ఇష్టమా మమ్మీ ఇష్టమా నీకు?
నువ్వే
నేను ఇష్టమా మమ్మీ ఇష్టమా నీకు?
నువ్వే.
గుమ్మడి గుమ్మడి ఆడిందంటే అమ్మాడి డాడీ.
నిజంగానా? మళ్ళా నువ్వు ఇట్లా పీకినావు కదా, ఇట్లా గల్లా పట్టుకున్నావు కదా,
చైన్ పట్టుకున్నా.
మళ్ళీ ఎందుకు పట్టుకున్నావు? ఇట్లా పట్టుకున్నావు కదా ఇట్లా. ఏమొద్దు, నువ్వు మా ఇంటికి రావద్దు, రావద్దు, రావద్దు అన్నా,
వస్తా వస్తా ఇష్టము
రావద్దు అన్నా.
ఇష్టము.
నీలోనా అంత ప్రేమ ఏంది ఓ మనిషి నీకన్నా.
నేను ఇష్టమా? అయినా రావద్దు నువ్వు.
వస్తా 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 వస్తా
నన్ను కొట్టినావు కదా, నన్ను కొట్టినావు కదా, ఇప్పుడు నువ్వు నన్ను కొట్టినావా లేదా? రావద్దు, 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 రావద్దు,
వస్తా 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 వస్తా.
రావద్దు అన్నా కదా. నీ రోజు ఖర్చు అయిపోతా నేను. నువ్వు మా ఇంటికి రావద్దు, మీ మమ్మీ దగ్గరనే ఉండు.
వస్తా.
ఎందుకు వస్తావు? ఇక్కడ మంచిగా ఉంది కదా ఇల్లు. ఇక్కడ ఇక్కడ ఇల్లు మంచిగా లేదా?
వస్తా.
ఏమైంది ఇల్లుకి?
అవి అవి పెట్టు.
ఆ,
ఇక్కడ ఇక్కడ టీవీ పెట్టు.
ఆ. మరి ఇక్కడ టీవీ ఉన్నది, మంచం ఉన్నది, ఫ్యాన్ ఉన్నది, ఆ, బ్యాట్ ఉన్నది కదా, ఇక్కడ ఉండు మంచిగా. మమ్మీ వద్దా నీకు? మమ్మీ వద్దా? మమ్మీ వద్దా? ఎందుకు? మమ్మీ కావాలా వద్దా?
వద్దు.
ఆ?
వద్దు.
మమ్మీ కావాలా వద్దా?
వద్దు.
ఆ?
వద్దు.
అమ్మ పాడే జోల పాట అమృతాని కన్నా.
ఏ నువ్వు మమ్మీ దగ్గర ఉంటావు కదా రాత్రి మంచిగా ఉండు, మమ్మీ దగ్గరనే ఉండు, అట్లా చేయొద్దు.
వద్దు. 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 వద్దు.
నీకు నీకు కాదు, నీకు స్నానం ఎవరు చేపిస్తారు?
నువ్వే.
నేను ఎప్పుడు చేపించిన?
చిన్నప్పుడు చెప్పు.
చిన్నప్పుడు కాదు, నీకు స్నానం ఇప్పుడు రోజు ఎవరు చేపిస్తున్నారు? మమ్మీ చేపిస్తుంది కదా. నీకు రెడీ ఎవరు చేస్తున్నారు? నీకు పౌడర్ ఎవరు వేస్తారు?